జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్న ఫొటోస్ సాటర్డే సండేలో మా మరిది గారును వాళ్ళ అమ్మాయి ఇద్దరు మమ్మల్ని కలవడానికి వచ్చారు. అంటే మేము చాలామంది మా హస్బెండ్ వాళ్ళు బ్రదర్స్ సిస్టర్స్ ఈ ఊర్లో ఉన్నారనమాట. హైదరాబాద్కి వస్తే అందరినీ కలిసినట్టు అవుతుంది కదా అని వచ్చారు. తనది డాక్టర్ హౌస్ సర్జెన్సీ కంప్లీట్ అయింది, కాకినాడలో చేసింది పాప. ఇప్పుడు పీజీకి ప్రిపేర్ అవుతుంది అనమాట. అది ఆ ఫొటోస్. ఇప్పుడేమో దసరాలో సాధారణంగా ఒక ఆడపాప, ఒక చిన్న పాపకి, ఒక రెండేళ్ళు పైన ఉన్న పాపకి ఎవరో ఒకళ్ళకి ప్రతి సంవత్సరం నేను బట్టలు అవి ఇస్తుంటాను అనమాట, ఫ్రాక్ అది కొని. సో ఈసారి మా ఇంట్లో పనిచేసే అమ్మాయి వాళ్ళ మనవరాళ్ళు ఇద్దరు ఉన్నారనమాట. ఒక త్రీ ఇయర్స్ ఓల్డ్ పాప, ఒక one and half years old పాపను. సరే ఒకళ్ళకి ఇచ్చి ఒకళ్ళకి ఇవ్వకపోతే పాపం ఆ చిన్న పాప కూడా నాకు కొత్త బట్టలు లేవని అనుకుంటుందని చెప్పి ఇద్దరికి తీసుకొచ్చింది స్పందన. ఒకళ్ళకి ఇవ్వాలనే ఉంది, అక్క చెల్లెళ్ళు కదా, ఇద్దరికి ఇద్దాం అన్నట్టు. సో మొన్న సండే రోజు మధ్యాహ్నం నుంచి వాళ్ళు తీసుకొచ్చారనమాట పిల్లల్ని. సరే వాళ్ళకి పసుపది రాసి పారాణి అది పెట్టి చేతులకి, అదే పారాణి అంటే ఆల్తా అనేది దొరుకుతుంది కదా కలరు, అది పెద్ద పాప బాగానే పెట్టించుకుంది. కానీ చిన్నదే పాపం బాగా చిన్నది కదా, కొంచెం భయపడింది. కానీ ఏదో కాస్త ఆ కబురు ఈ కబురు చెప్పి బాగానే పెట్టడం అయింది పసుపదిని. వాళ్ళ గౌన్లు మటుకు చాలా క్యూట్గా మంచిగా దొరికాయి. యాక్చువల్లీ నాకు ఇద్దరు మగపిల్లలే కదా, గౌన్ షాపింగ్కి నేను వెళ్ళాలనుకున్నాను కానీ ఆ రోజు వీలవ్వలేదు. సో స్పందన ఆఫీస్ నుంచి వస్తున్నప్పుడు షాప్కి వెళ్ళి తీసుకుంది. అఫ్కోర్స్ నేను వీడియో కాల్లో చూస్తూ ఉన్నాను ఇక్కడి నుంచి, నేను తను కలిపే సెలెక్ట్ చేసాము. పిల్లలకి బట్టలు అంటే మగపిల్లల బట్టలు అయితే అంత ఎక్సైట్మెంట్ ఉండదు, కానీ ఆడపిల్లలకి ఏమైనా కొనాలంటే మటుకు చాలా నచ్చుతుంది అనమాట. వాళ్ళకి బోల్డ్ వెరైటీలు కూడా ఉంటాయి కదా కొనడానికి. యాక్చువల్లీ టైం లేదు, లేకపోతే తను ఎప్పుడు ఈ క్లిప్పులు, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా తీసుకొస్తుంది పిల్లలకి. సరేలేమ్మా మళ్ళీ ఇంకొకసారి ఏ దీపావళికో దేనికో ఇద్దాంలే అలాగా అన్నట్టు అన్నాను తనతో నేను. తనకి ఆఫీస్లో ఆ రోజు చాలా లేట్ అయిపోయింది సాటర్డే. సో ఇంటికి వచ్చేటప్పటికి తొమ్మిది దాటిపోయింది తను కూడా ఈ షాపింగ్ కూడా చేసుకుని. సరే ముందు అన్న ఎంత అయిపోవాలి, ఎందుకంటే తను ఈ రోజు నిన్నటి నుంచి ఇంటర్న్షిప్ ఏదో చేస్తుంది తను. It's not internship exactly, but fifteen డేస్కి అనమాట. నేనైతే దాన్ని ఇంటర్న్షిప్ అని అంటాను. ఈ ఊర్లోనే, హైదరాబాద్లోనే అనమాట. తను అక్కడే ఉండాలి. కంపెనీ సెక్రటరీ కోర్స్ అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత ఇదేదో ఫిఫ్టీన్ డేస్ ఏదో ప్రోగ్రామ్, వర్క్షాప్ అనండి, ఇంటర్న్షిప్ అనండి, ఏదో ఒకటి అలాంటిది ఏదో ఉంది వాళ్ళకి, కండక్ట్ చేస్తున్నారు వాళ్ళ ఐసిఎస్ఐ వాళ్ళు. సో తను సాటర్డే నైటే వెళ్ళిపోయింది అనమాట అక్కడికి. తను వెళ్ళిపోయే లోపలే ఈ పిల్లలది ఇది ఇప్పించేద్దాం తనతోటే, తనకే ఇవన్నీ కొంచెం సరదాలు ఎక్కువ. తను లేనప్పుడు నేను చేసుకునేదాన్ని, సరే ఇప్పుడు తను ఉంది కదా ఇవన్నీ పెట్టడము ఇవన్నీ చేస్తుంది. ఆశీర్వచనం కూడా తనే తీసుకుంటుంది, అక్షంతలు వేయించుకుంటుంది వాళ్ళతోటి. సో అందుకని తను ఉన్నప్పుడే అవజేద్దాం అని చెప్పి తొందరగా కొంచెం హడావుడి పడి చేయించాను అనమాట. ఇవాళేమో మంగళవారం అండ్ మహాలక్ష్మీదేవి అవతారం కదా, ఆరో రోజు. మా కాలనీ గుడిలో ఆడవాళ్ళందరితోటి, అంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళతోటి కుంకుమ పూజ చేయించారు. బ్రహ్మగారు వచ్చారు, లెవెన్ థర్టీకి స్టార్ట్ అయిందనమాట. సో నేను అక్కడికి వెళ్ళి అదంతా షూట్ చేసుకుని వచ్చాను. మీకు రేపు వీడియో అప్లోడ్ చేస్తాను అది. అమ్మవారి పండగలు అప్పుడే ఆరో రోజుకి వచ్చేసాము, ఇంకెక్కువ టైం లేదు, శనివారంతో అయిపోతుంది అన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడైతే గుడికి హడావుడిగా గుడి ఇంట్లో పనులు చూసుకోవడం, ఇంట్లో పూజ చేసుకోవడం, మళ్ళీ గుడికి పరిగెట్టడం, అంతా కూడా ఆ దేవుడి దాంట్లోనే నడుస్తుంది. ఇంకేమీ ఆలోచించడానికి యాక్చువల్లీ టైం లేదు. అలా దేవుడు ఎక్కడ చూసినా పసుపులు, కుంకాలు, కొబ్బరికాయలు, తమలపాకులు, తాంబూలాలు, శనగలు ఇవే కనబడుతున్నాయి. ఎవరి నోట్ల నుంచి విన్నా కూడా మాటలు కూడా ఇవే, ఆ దేవుడివి అవే మాట్లాడుకుంటున్నాం.
दिखाओ ना, <laughs> दिखाओ ना। अरे अरे <laughs> बस हो गया हो गया हो गया हो गया।
गुदगुदी हो रही है ऐसे।
<laughs>
बस ऐसे दोनों पैर में छोड़ के बस।
लगाती नहीं हूँ। अब तो नीचे भी नहीं पकड़ा।
మధ్యలో వీళ్ళు వచ్చారని
हो गया।
ఓకే అని మళ్ళీ ఎందుకు పెడుతున్నారు అని చూస్తాను.
हाँ हाँ हाँ।
పొట్టు పెట్టాల్సింది, బ్లాక్ పొట్టు పెట్టేయండి.
పెడతా, ఏం పెట్టలేదు, అది దిష్టికి పెడతారు కదా. వద్దు.
चल हाथ दिखाओ गया।
చూసారా, ఆ చిన్న పాప పేరు సంగీత అనమాట. దానికి ఏమో అక్కడ అసలు ఒళ్ళో కూర్చోవడం ఇష్టం లేదు, ఇటు అటు పరిగెట్టేయాలి. ఇప్పుడు కొత్త ఇంటికి వచ్చింది కదా, మొత్తం ఎక్స్ప్లోర్ చేసేయాలి. అందువల్ల దాంతో ఇన్ని కబుర్లు చెప్పి చెప్పి దానికి అవన్నీ చేయవలసి వచ్చింది. నేనేమో టీ పెడుతున్నాను అనమాట, అందుకని వీడియో తీసే పని శివాకి అప్ చెప్పాను. వాడేమో బ్లాక్ బొట్టు పెట్టు తెలిసి తెలియకుండా చెప్పేస్తున్నాడు. బ్లాక్ బొట్టు ఎందుకు పెడతాం అరచేతిలో? ఆ చేతులకి కాళ్ళకు కూడా అందుకే చుట్టుపక్కల లైన్లు అవన్నీ ఏమీ వేయలేదు, ఎందుకంటే అది అసలు ఇష్టం లేదు. వేళ్ళు అవి ఎలా ముడిచేసుకుంటుందో చూడండి, ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు. అది వదిలేస్తే అందులో మా కుక్కలు ఉన్నాయి కదా, వాటితో ఆడుకోవాలని దానికి ఇంట్రెస్ట్. ఇదిగో ఇది చిన్న పాప ఫ్రాక్ అండి, సంగీత. అది one and half years two years అని చెప్పి తెప్పించాను అనమాట. పెద్ద పాప పేరేమో ముస్కాన్ ఏదో ఉంది, దాని ఫ్రాక్ ఇది పింక్. అది ఆ పెద్ద పాప. ఇద్దరు వేసుకొని కూడా చూపించండి అంటే పాపం వాళ్ళ అమ్మ ఇద్దరికి కొత్త బట్టలు వేసి కూడా చూపించింది మాకు. కొంచెం కొంచెంగా బొట్టు పెట్టి వాళ్ళ చేతికి ఇచ్చి, ఈ పాప మామూలుగా తీసుకుంది కదా, చిన్నది పాప చూడండి ఎలా తీసుకుంటుందో, భలే ముచ్చటేసింది మాకైతే. చూడండి అదిగో ఎంత క్యూట్గా తీసుకుందో ఆ డ్రెస్, మాకైతే చాలా హ్యాపీగా కూడా అనిపించింది. అంత ఇష్టంగా తీసుకుంది. అమ్మవారు వచ్చి మన ఇంట్లో మన చేతిలోంచి ఇలా ఇలా లాక్కొని తీసుకున్న ఫీలింగ్ అలా అనుకున్నాం అనమాట మేము. అంత అదృష్టం ఉంటుందా మనకి అని మళ్ళీ అనుకున్నాం. అంత దేవుడి దయ మన చేతిలో ఏముంది కానీ. అగో అక్షింతలు వేయడం అది మన మన సైడ్ పిల్లలకి కొంచెం తెలుస్తుంది, పాపం వీళ్ళు బెంగాలీస్ అనమాట, వీళ్ళకి అంత ఎక్కువ తెలియదు ఈ కస్టమ్స్ అవన్నీ. అయినా బాగా చిన్న పిల్లలు కదా, తెలియాలని ఎలా అనుకుంటాం మనం కూడా. ఈ పాప కూడా అదేదో ఆట వస్తువు అన్నట్టు చూస్తుంది. స్పందన మటుకు కాళ్ళకి దండం పెట్టి అక్షంతలు వేయించుకుంది వాళ్ళతోటి. మీలాగే ఆడపిల్లలు మా ఇంట్లో కూడా రావాలి అని నేను అనుకున్నా అనమాట, ఎందుకంటే వాళ్ళు అనలేరు కదా ఆ మాటలు పాపం. దాన్ని ఏమో టర్న్ అరౌండ్ టర్న్ అరౌండ్ అంటుంది, దానికి తిరగాలని తెలియట్లేదు. హిందీ కూడా పాపం అంత ఎక్కువ రాదు, వాళ్ళ భాషే వచ్చి వాళ్ళకి. అందువల్ల వాళ్ళ అమ్మమ్మ అనమాట, వాళ్ళ అమ్మమ్మ మా ఇంట్లో పనిచేస్తుంది. సో తనకి చెప్తున్నాం అనమాట, నువ్వు బెంగాలీలో చెప్పు దాన్ని గిరగిర తిరగమని అని. సో అలాగా లక్కీగా ఇద్దరు పిల్లలతోటి మా ఇంట్లో ఈ ఈ ఆడపిల్లలకి ప్రతి సంవత్సరం మేము చేసే ఈ ఇది, దాన్ని ఏమంటారో కూడా నాకు తెలీదు. నాకు సరిగ్గా పండగ ఇంకా కొన్నాళ్ళు వస్తుంది అనగా ఆడపిల్లలు అలా కల్లో కనిపిస్తూనే ఉంటారు. అలా కనిపించడం స్టార్ట్ అయ్యాకే నేను ఇలాగ ఆడపిల్లకి ఒక ఫ్రాకు లంగావో ఏదో ఒకటి ఇవ్వడం స్టార్ట్ చేశాను అనమాట అండి. నార్త్ ఇండియన్స్ ఎప్పుడూ చేస్తారు నాకు తెలుసు, వాళ్ళు ఎనిమిదేసి మంది ఆడపిల్లల్ని పిలుస్తారు. ఇదిగో ఇవేవో బాక్సులు ఉంటే తినేవి, స్వీట్స్ బిస్కెట్స్ అవి ఉన్నాయి అందులో, అవి కూడా ఇచ్చిందనమాట. ఇద్దరు షేర్ చేసుకోండి అని చెప్పి సో చేస్తానని చెప్పింది పెద్దది. సో ఈ విధంగా ఎలా గడిచిందండి. ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.